ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెలలో పంపిణీ చేసేటటువంటి పెన్షన్లపైన భారీ శుభవార్త అయితే తీసుకువచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి వీరందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూలై నెలలో పెన్షన్లో భాగంగా ఒక్కొక్కరికి కూడా రెండు నెలల పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక డెబ్బై ఏడు వేల మందికి అయితే రెండు నెలల పెన్షన్ రాబోతుంది. మరి ఎవరికి ఈ రెండు నెలల పెన్షన్ ఇస్తున్నారు? అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కొత్త పెన్షన్ల పైన కీలక ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, అలాగే ఇప్పటికే కొన్ని పథకాలు అమలు చేస్తూ ఉన్నారు. దీనివల్ల మనకు కొత్త పెన్షన్లకు ఆమోదం అయితే తెలపలేదు. మరి ఇచ్చినటువంటి మాట ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారం చేపట్టిన వెంటనే కూడా ఈ పెన్షన్లు పెంచడం జరిగింది. మరి ఇలా పెన్షన్లు పెంచారు కాబట్టి మరి కొంత సమయం తీసుకున్నారు కొత్త పెన్షన్ మంజూరు చేయడానికి. అలాగే ఇప్పటికే మనకు గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా కొన్ని లక్షల మంది ఉన్నారు. అలాగే ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది అయితే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా కొన్ని కోట్ల రూపాయల భారాన్ని ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పంపిణీని ఎప్పుడు ఎప్పుడు అప్పుడు చేస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయ అధికారులు గత ప్రభుత్వం ఏ విధంగా వాలంటీర్లు ఇంటింటికి వచ్చి పెన్షన్లు ఇచ్చేవాళ్ళు, అదేవిధంగా ఇక్కడ గ్రామ వార్డు సచివాలయ అధికారులు కూడా నేరుగా మన ఇంటికే వచ్చి ఇంటింటికి పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఈ యొక్క జూలై నెలలో పెన్షన్ పంపిణీ సమయంలో కొన్ని మార్పులు అయితే చేశారు. మరి ఏ టైం నుంచి ఏ టైం వరకు పెన్షన్లు ఇస్తారు, అలాగే మనకు రెండు నెలల పెన్షన్ ఎవరికి ఇస్తారు, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి తీసుకోవడానికి అవకాశం ఉంటుందనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభించింది. ప్రతి నెల కూడా ఒకటవ తారీఖు లేదా రెండవ తారీఖు లోపు పెన్షన్ పంపిణీ పూర్తవుతుంది. మరి ఒకవేళ ఒకటవ తారీఖున ఏదైనా సెలవు వస్తే కనుక ముందు నెల ముప్పై లేదా ముప్పై ఒకటో తారీఖున మనకు పెన్షన్ల పంపిణీ చేస్తారు. లేకపోతే కనుక ఒకటి రెండు తారీఖులోనే పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షనర్లందరికీ కూడా ప్రభుత్వం పెన్షన్ పంపిణీ చేస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లలో వికలాంగుల పెన్షన్లు అన్నీ కూడా తనిఖీ జరుగుతూ ఉన్నాయి. మరి తనిఖీల్లో కొంతమందికి పెన్షన్ రద్దు అవుతూ ఉంది, మరి కొంతమందికి యథావిధిగా పెన్షన్ అయితే పంపిణీ అవుతుంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పెన్షన్ల పంపిణీకి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ పెన్షన్ పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకు వచ్చే నెల ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రెండు నెలల పెన్షన్ ఇస్తున్నారని చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఎవరికైతే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయినటువంటి మహిళలందరికీ కూడా ఈ మనకు స్పౌస్ పెన్షన్లకు అప్లై చేసుకోమని మే నెలలో ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. ఏప్రిల్ మే నెలలో అవకాశం ఇచ్చింది. మరి ఏప్రిల్ నెలలో మే నెలలో అప్లై చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకు పన్నెండవ తారీఖున పంపిణీ చేస్తామని ఏర్పాట్లు చేసింది ప్రభుత్వం. కానీ కొన్ని అధికారిక కార్యక్రమాల వల్ల ఈ పెన్షన్ పంపిణీని అయితే వాయిదా వేసింది. మరి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఏడు వేల మంది పెన్షన్లు కూడా మనకు పంచడానికి రెడీ అయింది. ఈ డెబ్బై ఏడు వేల మంది పెన్షన్ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ జూన్ నెలలో పెన్షన్, అలానే జూలై నెల పెన్షన్, ఈ రెండు నెలల పెన్షన్ కూడా ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. ఈ నెలకు సంబంధించి నాలుగు వేలు, జూలై నెలకు సంబంధించి నాలుగు వేలు, మొత్తంగా చూసుకుంటే ఎనిమిది వేల రూపాయలు అయితే పెన్షన్ అయితే వీళ్ళకి ఇవ్వబోతుంది. దరఖాస్తు చేసుకున్నటువంటి మహిళలందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జూలై ఒకటో తారీఖున అంటే మంగళవారం ఈ యొక్క పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. మరి ఆ రోజున ఇంటింటికి గ్రామ వార్డు సచివాలయ అధికారులు వచ్చి మీకైతే ఒక మంజూరు పత్రాన్ని పంపిణీ చేసి ఈ యొక్క ఎనిమిది వేల రూపాయల పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక మనకు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం జాబితా అనేది విడుదల చేసింది. అంటే ప్రతి నెల కూడా దివ్యాంగులకు పెన్షన్ తనిఖీ జరుగుతుంది కదా. మరి ఈ తనిఖీల్లో మనకు ముందుగా చెప్పినట్లుగా కొంతమందికి అయితే పెన్షన్ అయితే పోతూ ఉన్నాయి. ఎందుకంటే పర్సంటేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే మామూలుగా నలభై శాతం కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకే పెన్షన్కు అర్హులు. మరి ఈ నలభై శాతం కన్నా పర్సంటేజ్ తక్కువ ఉంటే మీకైతే పెన్షన్ అర్హులు కాదు. నలభై శాతం కన్నా తక్కువ వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా ప్రతి నెల కూడా ప్రభుత్వం విడుదల చేస్తుంది జాబితాని. మరి ఆ జాబితా ప్రకారంగా పెన్షన్దారుల వివరాలన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా అరవై లక్షల పైగా మనకు ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ పంపిణీ జరుగుతుంది. మరి ఈ నెలలో కూడా కొంతమందికి పెన్షన్ రాకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే సచివాలయాల్లో లిస్ట్ ఉంది. ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి పెన్షన్లు మీరైతే వస్తాయా రావా అనేది ఎవరైతే దివ్యాంగులు ఈ నెలలో పెన్షన్కి పర్లేదు కానీ ఇదే విధంగా పెన్షన్ వస్తుంది. కానీ మనకు మే నెలలో ఎవరైతే వెళ్ళారో వాళ్లకు జూన్ నెలలో యథావిధిగా వచ్చింది. మరి జూలై నెలలో కొన్ని పెన్షన్లు అయితే తొలగించారు కాబట్టి మరి మీకు మే నెలలో తనిఖీ వెళ్ళినటువంటి వాళ్ళు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి పెన్షన్ లిస్టులో మీ పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక మీకు పెన్షన్ రద్దు అయినట్లే. ఎందుకంటే మీ యొక్క సదరంలో వికలాంగులకి సదరం సర్టిఫికేట్లో నలభై శాతం కన్నా ఎక్కువ పర్సంటేజ్ లేకపోతే కనుక మీకు పెన్షన్ తీసేస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత పరిస్థితి ఈ విధంగా ఉంది. ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ పంపిణీ ఉంటుంది. మరి స్పౌస్ పెన్షన్లకు సెలెక్ట్ అయినటువంటి మహిళలందరికీ కూడా రెండు నెలల పెన్షన్ ఎనిమిది వేల రూపాయలు ఇస్తారు. అలాగే మీరు జూన్ నెలలో కనుక పెన్షన్ తీసుకోకుండా ఉంటే జూన్ నెల పెన్షన్, జూలై నెల పెన్షన్ రెండు కలిపి మరి కొంతమందికి అయితే ఎనిమిది వేలు ఇస్తారు. లేదా మళ్ళీ మూడు నెలలు కనుక తీసుకోకుండా ఉంటే మీకు మూడు నెలల పెన్షన్ కూడా పన్నెండు వేల రూపాయలు జూలైలో ఒకటో తారీఖున పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా మనకు పెన్షన్లు ఉంటుంది. మరి కొత్త పెన్షన్లు ఎప్పుడు అవకాశం ఇస్తారా అని అడుగుతున్నారు. ప్రభుత్వం నుంచి ఎప్పుడు మనకైతే అప్డేట్ వస్తుందా అని చెప్పి నేను కూడా ఎదురు చూస్తున్నాను తెలియజేయడానికి చాలా ఎదురు చూస్తున్నారు అందరూ కూడా. కానీ ప్రభుత్వం ఉన్నటువంటి పరిస్థితి, ఆర్థిక పరిస్థితి, అలాగే మన రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పథకాలు ఆల్రెడీ విడుదల చేశారు కాబట్టి ఈ సూపర్ సిక్స్ పథకాల్లో నిధులు సర్దుబాటు ఇలా అన్నీ కూడా పథకాలు విడుదల చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నిధులపైన నిర్ణయం తీసుకోలేకపోయారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా టైం అయితే వచ్చేసింది. మరి నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పెన్షన్దారులకు కూడా అవకాశం కల్పించాలి. మరి గతంలో సర్టిఫికేట్లు జారీ చేశారు, నిలిపివేయటం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం గత ఏప్రిల్ నెల నుంచి కూడా సదరంలో అయితే ఓపెన్ చేసింది. దివ్యాంగులంతా కూడా ఈ వికలాంగుల సర్టిఫికేట్లు పొందుతూ ఉన్నారు. మరి ఇక్కడ ప్రధానంగా మనకు నాలుగు రకాల పెన్షన్లు అయితే వస్తున్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ముఖ్యంగా వృద్ధులు, వితంతువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నాలుగు వేల రూపాయలు అయితే పెన్షన్ వస్తూ ఉంది. దివ్యాంగులు అయితే ఆరు వేల రూపాయలు అర్హులు. అలానే ఎనభై శాతం కన్నా పైన ఉంటే దివ్యాంగులు అందరికీ కూడా పదిహేను వేల రూపాయల పెన్షన్. ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఉన్నారో డయాలసిస్, తలసేమియా ఇలాంటి వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయల పెన్షన్. అంటే ప్రతి నెల కూడా చికిత్స తీసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకు పదివేల రూపాయల పెన్షను. ఇట్లా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ నాలుగు రకాల పెన్షన్ కూడా ఇస్తుంది. ఎక్కువగా నాలుగు వేల రూపాయల కేటగిరీలో ఎక్కువ శాతం మంది పెన్షన్దారులు ఉంటారు. అంటే అనేక కేటగిరీల్లో వస్తాయి. వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, ఒంటరి మహిళ పెన్షన్, ఇలా అన్ని రకాల పెన్షన్లు కూడా ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ల కిందే వస్తాయి. కాబట్టి ఈ కేటగిరీకి ఎక్కువ శాతం మంది అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి భర్తకు పెన్షన్ వస్తుంది కాబట్టి భర్త చనిపోతే భార్యకి పెన్షన్ అయితే ఇచ్చారు. కానీ భర్తకి పెన్షన్ రాకుండా ఉండి భార్యకి ఇంకా కూడా అవకాశం అయితే ఇవ్వలేదు. మరి వాళ్ళంతా కూడా ఎదురు చూస్తూనే ఉన్నారు, ఎప్పుడు అవకాశం ఇస్తారా అని. ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రకటన రాలేదు. ఈ యొక్క కొత్త పెన్షన్ల పైన ప్రభుత్వం గత సంవత్సరం నుంచి కూడా ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలం నుంచి కూడా మనకు మీటింగ్లు జరిగాయి, కేబినెట్ మీటింగ్లు, రకరకాల సభలు జరిగాయి, ఇస్తామన్నా కానీ కొన్ని పరిస్థితుల కారణాల వల్ల ఈ యొక్క కొత్త పెన్షన్లు అయితే వాయిదా వేశారు. అలాగే గత ప్రభుత్వంలో మనకు చాలామంది పెన్షన్లకు అప్లై చేసుకొని అన్నీ కూడా అయిపోయాయి, పెన్షన్లు మంజూరు కోసం ఎదురు చూస్తున్నారు. మరి వాటిపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలా లేకపోతే అదే దరఖాస్తును కొనసాగిస్తారా అనేది ప్రభుత్వం ఒక మంత్రుల కమిటీ గతంలో ఒక మంత్రుల కమిటీ అయితే వేసింది. వాటి యొక్క నిర్ణయం ఆధారంగా మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి ఎక్కువ శాతం అవకాశం ఇస్తారు. ఎందుకంటే గతంలో ఎలా వెరిఫికేషన్ చేశారో తెలియదు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మళ్ళీ కూడా వెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభించి పెన్షన్ పంపిణీని అయితే ప్రారంభిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ విషయం గమనించాలి. ఈ యొక్క పథకం ద్వారా మీరు అంటే ఈ యొక్క పెన్షన్లకు కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి మీకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. ఏ సమయంలో అయినా అవకాశం అయితే ఇవ్వచ్చు. మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు బటన్ నొక్కేసి చేస్తున్నారు. ఏ క్యాంప్ కార్యాలయాల్లో కూర్చొని మనకి ఏమి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఈ పెన్షన్ల పైన కూడా ఎప్పుడో ఒకసారి అధికారిక ప్రకటన అయితే వస్తుంది. మరి ఖచ్చితంగా కూడా మనకు రాగానే ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా ఈ అప్డేట్లన్నీ తెలియజేస్తాను. కావాల్సినటువంటి proofs ration card, Aadhaar card, ration కార్డుకి ఈకేవైసీ ఉండాలి. ఇది ముప్పయో తారీఖు వరకు కూడా అవకాశం ఇచ్చారు ఈ నెల. ఈ ఈకేవైసీ లేకపోతే కూడా రాదు. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా ఇలా ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఆరు దశల ధృవీకరణ కూడా మూడు వందల యూనిట్ల కన్నా కరెంటు బిల్లు ఉందా, లేకపోతే ఎక్కువ భూమి ఉందా, నాలుగు చక్రాల వాహనం ఉందా, ఇలా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నారా, రకరకాలుగా ఉన్నాయి కదా, అవన్నీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే క్లియర్ చేసుకోండి. మీకు తప్పకుండా పెన్షన్లకు అవకాశం వస్తుంది. అవకాశం వచ్చిన వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. దాని ప్రకారంగా మీకు పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది.
ఖచ్చితంగా ఈ జూలై నెలలో తప్పకుండా కొత్త పెన్షన్ల అవకాశం ఉంటుంది. ఇది కొత్త పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.